హలో హాయ్ నమస్తే, welcome welcome to my channel brahmmatho Amma. ఈ వీడియోస్ చాలా స్పెషల్ అండి, ఎందుకంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు మన ఛానల్కి. అలాగే టూ మంత్స్ తర్వాత లాంగ్ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మా ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ వీడియోలో మనం మనం కొత్త మామిడికాయ కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసుకుందాం. ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా మామిడికాయల్ని శుభ్రంగా కడుక్కొని పొడిగుడ్డతో తుడుచుకోవాలి. తర్వాత ఇలా కత్తిపీటతో కానీ కొడవలతో కానీ ముక్కల్ని కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నిటినీ శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బేషన్లో పోసుకొని దీన్ని ఆయిల్ యాడ్ చేసుకొని మర్దనా చేయాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసి ముక్కల్ని మొత్తం కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే, మనం ఉప్పు కారం వేసినప్పుడు ఈ మామిడికాయ ముక్కలకి ఉప్పు కారం మంచిగా అంటుకొని పట్టడం జరుగుతుంది. అలాగే ఇలా వెల్లుల్ని ఇలా రెబ్బలుగా తీసేసి దాని మీద ఉన్న పొట్టుని తీసేయాల్సి ఉంటుంది. తర్వాత మనకి కొలతలతో, అంటే మనం పదిహేను కాయల్ని పచ్చడి మామిడికాయల్ని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దానికి సరిపోను వన్ is to two రెండు కప్పుల కారం కానీ రెండు గ్లాసుల కారం కానీ ఏదైతే పోసుకుంటామో దానికి కరెక్ట్గా సమపాలల్లో, అంటే వన్ is to two అని చెప్పాం కదా, రెండు కప్పుల కారం అలాగే ఒక కప్పు ఉప్పు వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, రెండు సార్లు కారం పోసుకున్నాం. అలాగే ఒకసారి మనం ఉప్పు పోసుకోవడం జరుగుతుంది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. ఒకవేళ మనకి ఉప్పు సరిపోదు అనుకుంటే తర్వాత మనం మొత్తం కలిపేసుకున్న తర్వాత అయినా కూడా ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. ముందైతే మనం వన్ is to two నిష్పత్తిలో ఈ యొక్క కారాన్ని ఉప్పుని కూడా పోసుకుంటున్నామండి. ఇలా చేయటం వల్ల కారం చాలా రోజులు నిల్వ ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా ఉప్పు ఎక్కువ అవ్వటం కూడా జరగదు, ఎందుకంటే మనం తర్వాత ఒకవేళ తక్కువ అయితే మనం ఈ యొక్క ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందాక చూపించిన వెల్లుల్లిని కొద్దిగా లైట్గా దంచుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా లైట్గా దంచుకొని ఇలా వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద స్పూన్ పసుపు వేసుకోవాలి.
తర్వాత మనకి మెయిన్ ఇంపార్టెంట్ మెంతు పొడి అండి. మనం ఇది ఒక స్పూన్, తర్వాత ఒక హాఫ్ స్పూన్, ఒకటిన్నర స్పూన్ మందం మెంతిపిండిని యాడ్ చేసుకోవాలంటుంది. అలాగే కొంతమంది ఆంధ్ర సైడ్ వచ్చేసి మనకి ఆవు పిండిని కూడా కలుపుకుంటారు ఈ మామిడి మామిడికాయ చట్నీలో. మా తెలంగాణ సైడ్ అయితే ఓన్లీ మామిడికాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, తర్వాత మెంతిపిండిని యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటాం. ఇలా మొత్తం ఉప్పు కారం అన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక ప్యాకెట్ అంటే వన్ లీటర్ ఆయిల్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, దీనికి మేమైతే శనగ నూనె, పల్లీల నూనె వాడతామండి. ఈ నూనె అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది చట్నీ అనేది. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఒక ఆయిల్ ప్యాకెట్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఏమైనా ఆయిల్ పట్టిద్ది అనుకుంటే తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు మీరు. ఇలా మంచిగా ఉప్పు, కారం, నూనె, పసుపు, తర్వాత మెంతు పొడి కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. పూర్తిగా అంతా కలిసే విధంగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ మొత్తం కలయి తిప్పే విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ చేసే క్రమంలో మీరు ఈ చట్నీకి నీళ్ళు కానీ ఏది తగలకుండా చూసుకోవాలి, లేకుంటే చట్నీ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, పాడైపోతుంది. అలాగే దీన్ని మనం ఏదైనా జాడీలో కానీ బకెట్లో కానీ తీసుకునే ముందు అది శుభ్రంగా పొడిగుడ్డతో తుడుచుకొని మొత్తం ఎండిపోయిన తర్వాత మనం ఇలా స్టోర్ చేసుకోవడానికి రెడీ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియో ఇప్పటి వరకు చూసినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్లోకి వచ్చి వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నిల్వ చేసుకొని ఉంచుకుంటే ఎంతో రుచికరమైన మామిడికాయ చట్నీ రెడీ. మీరు కూడా ఈ వీడియోలో చూపించే విధంగా మామిడికాయ కారాన్ని పెట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి BrahmmatHo AmmA ఛానల్ని.